అందరికీ నమస్కారం. నేను మీ doctor Vindhya Gangadhar Varma, medical director, Shrimati Tulasi Ramaraju group of yoga and nature care hospitals, Davangere and Bengaluru. అందరూ అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ మీ ఇళ్లలో చాలా సేఫ్ గా ఉన్నారని ఆశిస్తున్నాను. నేను ఆ, ఈ వీడియో చేయడానికి కారణం కొన్ని యాక్టివిటీస్ మీకు చూపిద్దామని. But per video only two activities. ఈ యాక్టివిటీస్ మీరు ఇళ్లలో ఉన్నప్పుడు మీరు అందరూ కలిసి చేసుకోండి, సో that మీ ఇంట్లో ఉంటున్న స్టే బోరింగ్ గా కాకుండా ఇంట్రెస్టింగ్ గా కూడా అనిపిస్తుంది. అలాంగ్ విత్ that me lung efficiency పెంచుకోవడానికి కూడా చాలా ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. So first activity balloon blowing. Balloon blowing లో మీరు ప్రొలాంగ్ ఇన్హలేషన్ తీసుకుని జస్ట్ ఒకే ఎక్సలేషన్ తో మీ ఈ బెలూన్ ని మీరు ఎంతగా పెద్ద బెలూన్ గా బ్లో చేయగలుగుతారు అన్నది ఈ యాక్టివిటీ. ఓకే, సో మీరు ఒకరికొకరు కాంపిటీషన్ గా కూడా పెట్టుకోవచ్చు to make it more interesting. So just inhale. So ఇలాగా మీరు ఫైవ్ టైమ్స్ చేయండి. అలాంగ్ విత్ that ఒక బాటిల్లో వాటర్ తీసుకుని, లేకపోతే ఒక గ్లాస్ లో వాటర్ తీసుకుని ఒక స్ట్రా ఎండ్ వాటర్ లో ఉండేటట్టు చూసి స్ట్రాని బ్లో చేయండి. సో that bubbles వస్తాయి కదా, బబుల్స్ వచ్చేటట్టు. సో మీ కంటిన్యూస్ మీ ఎగ్జలేషన్ మొత్తం గ్యాప్ ఇవ్వకుండా మీరు ఎంత ఎగ్జైల్ చేయగలుగుతారో ఇన్హలేషన్ కన్నా ఎగ్జలేషన్ టైం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఈ రెండు ఎక్సర్సైజెస్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే, ఒకటి ఫన్, ఇంకోటి మన లంగ్స్ లో ఏమైనా ఎటువంటి సిక్రేషన్స్ ఏమైనా ఉంటే గనక మన అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ లో ఆ వాటి రిమూవల్ కి ఈ రెండు యాక్టివిటీస్ ఎంతో బాగా పనిచేస్తాయి. సో మీరందరు మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త రెండు యాక్టివిటీస్ తో మీ ముందుకు వస్తాను. Thank you.